Hi friends, welcome to Ajay T V. నేను మీ డాక్టర్ ఎం అజయ్ కుమార్. సో ఈరోజు నేను చెప్పబోయే అంశం అంశం ఏంటంటే, చాలామంది తమ నిజ జీవితంలో అంటే ఎస్పెషల్లీ బఫెలోస్ అదేవిధంగా కౌస్ ఉన్న వాళ్ళు నిజ జీవితంలో చూసేటువంటి ప్రాబ్లమే. సో అదేంటంటే పాలల్లో రక్తం రావడం అన్నమాట. ఎస్ అండి, చాలామంది రైతులకు ఇది చాలా రకాల నష్టాన్ని కలగజేస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే పాలల్లో రక్తం వస్తుందో దాని ద్వారా పొదుగులో ఇన్ఫెక్షన్ డెవలప్ అయ్యి తద్వారా నెక్స్ట్ అనేది దిగుబడి మొత్తం తగ్గిపోయి ఆర్థికంగా కూడా చాలా నష్టాన్ని మిగులుస్తుంది. అయితే ఇలా పాలల్లో రక్తం రావడానికి గల కారణాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. సో అందులో మొట్టమొదటి కారణం ఏంటంటే ఇన్ఫెక్షన్స్. ఇన్ఫెక్షన్స్ అంటే ఏంటి? బ్యాక్టీరియల్ కావచ్చు, వైరల్ కావచ్చు. ఎక్కువగా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ తోటే ఈ పొదుగు వాపు వస్తుంది. దానికి గల ముఖ్యమైనటువంటి బ్యాక్టీరియల్ ఏంటంటే లెప్టోస్పైరా, అదేవిధంగా మైక్రోకోకస్, లెప్టో మోనోకోకస్ లాంటి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల కూడా చాలా వరకు ఈ మన ఏమంటారు పాలల్లో రక్తం రావడం జరుగుతుంది. ఇంకా రెండో కారణం వచ్చేసినట్లయితే ఫీడ్. సో కొంతమంది డిఫరెంట్ డిఫరెంట్ దానాలు వాడతారు కదా, అలా వా దానా వాడినప్పుడు దానాలో కనుక ఏవైనా రెడ్ కానీ పింక్ కలర్ ఇంగ్రీడియంట్స్ ఉంటే అవి కూడా పాల ద్వారా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దీని ద్వారా మనకి ఎటువంటి నష్టం అయితే ఉండదు. ఇక మూడవది ఏంటంటే టాక్సిక్ ప్లాంట్స్. ఇవి ఎక్కువగా బయట మేతకు వెళ్ళేటువంటి ఆవుల్లో కానీ గేదెల్లో కానీ కనిపిస్తాయి. ఎందుకంటే కొన్ని రకాలైనటువంటి చెట్ల ఆకుని తినడం ద్వారా కూడా ఇలా పాలల్లో రక్తం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇవి చాలా వరకు డేంజరస్ కాదు, ఎక్కువ మొత్తంలో తింటే మాత్రం ఖచ్చితంగా డేంజరస్గా మారుతుంది. ఇంకా నాలుగవది అతి అంటే చాలా అన్కామన్ అనమాట, అంటే రెగ్యులర్గా అయితే రాదు, చాలా రేర్గా వచ్చేది ఏంటంటే ఎనిమల్లో ప్లేట్లెట్ కౌంట్ అనేది తగ్గిపోవడం. ప్లేట్లెట్ కౌంట్ తగ్గిపోతే ఏమవుతుందంటే రక్తానికి గడ్డకట్టేటువంటి బిహేవియర్ తగ్గి రక్తం అనేది ఇట్లా పాల ద్వారా బయటకు రావడం జరుగుతుంది. తద్వారా కూడా పాలు అనేవి పింక్ కలర్లో మారేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇన్ని రకా రకాల కారణాల వల్ల పాలు అనేవి పింక్ కలర్లో మారిపోతున్నాయి కదా. సో మనం వాటికి ఎటువంటి ట్రీట్మెంట్ చేయొచ్చు అని మీరు అడిగినట్లయితే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ నేను చెప్పేది ఏంటంటే కాల్షియం అనేది ఐవి ద్వారా పెట్టడం. ఎందుకంటే కాల్షియం అనేది చాలా సహజ సిద్ధంగా ఉండేటువంటి కోయాగులెంట్ కాబట్టి, అంటే రక్తాన్ని గడ్డగట్టించేది కాబట్టి అది పెట్టినట్లయితే చాలా వరకు జరు జరుగుతుంది. ఇది కాకుండా బయట మనం ఇంజెక్షన్స్ దొరుకుతాయి, ఎథామ్సిలేట్, విటమిన్ కే, స్ట్రెప్టోక్రోమ్ లాంటి ఇంజెక్షన్స్ దొరుకుతాయి. వాటిని వాడడం ద్వారా కూడా మనం ఈ బయట నుంచి రక్తం రావడాన్ని తగ్గించవచ్చును. దీంతో పాటు మనం ఫస్ట్ చెప్పాం కదా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉన్న ఉంటుందని. అలా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే హయ్యర్ యాంటీబయాటిక్స్ లైక్ ఎంసెఫ్ట్ వాడుతుంటాం. అదేవిధంగా ఈ మధ్య బ్యాక్టివాన్ అని వచ్చింది, దాంతోపాటు మోరాల్ అనే ఇంజెక్షన్ వచ్చింది. ఇంకా ఇట్లాంటివి చాలా చాలా హయ్యర్ యాంటీబయాటిక్స్ ఉన్నాయి. మీ దగ్గరలో డాక్టర్ గారిని సంప్రదించినట్లయితే వాళ్ళు దీనికి తగినటువంటి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. సో ఇది ఈరోజు ఇన్ఫర్మేషన్. మరింత information please do subscribe my channel.